అండి. అంటే ఇందిరమ్మ ఇంటికి ఎంత ఎంత మనీ అయింది, దేనికి ఎంత ఖర్చు అయిందని ప్రతి ఒక్కరు అడుగుతున్నారు కదండి. దానికోసం మాత్రం ఈ వీడియో చేస్తున్నాను. అంటే చూడండి, అంటే నేను ప్రతి ఒక్కటి రాసుకున్నాను. అంటే ఇంకా చిన్న చిన్నవి అంటే వాళ్ళకు వీళ్ళకు హండ్రెడ్ టూ హండ్రెడ్ ఇచ్చినవి మాత్రం రాయలేదు. ఇవి మాత్రం అంటే మెయిన్ మాత్రం రాసిన చూడండి. అంటే హౌస్ అంటే ఓల్డ్ది హౌస్ ఉంటుంది కదండి, దాన్ని పడగొట్టడానికి మాత్రం నాలుగు వేలు అయిందండి. అలాగే అంటే పిల్లర్ గుంతలు తీస్తాం కదండి, దాటికి మాత్రం ఏడు వేల రెండు వందలు అయినాయి. కంకరకు నాలుగు వేల ఒక వంద. అలాగే నాలుగు ఇసుక ట్రిప్పులు అండి. నాలుగు ఇసుక ట్రిప్పులు అంటే మా సైడు అంటే మాకే ట్రాక్టర్ ఉంది, అందుకని మాకు నాలుగు ట్రిప్పులకు అంటే ట్రిప్పుకు ఏడు వందలు పడుతుందండి. దాంతో అంటే ఇరవై ఎనిమిది వందలు. అలాగే అంటే సిక్స్టీన్ ఎంఎం రాడ్ తీసుకొచ్చిండు మా ఆయన, దానికి మాత్రం అంటే రాడు దీంతో పాటు సిమెంట్ బస్తాలు ముప్పై, వీటికి మాత్రం ఒక ఎనభై వేల రూపాయలు అయింది. అంటే ఎనభై వేలల్లో వచ్చేసింది. దీంతో పాటు మేస్త్రికి మాత్రం అంటే అడ్వాన్స్ ఇరవై వేలు ఇచ్చినాం. అలాగే మళ్ళీ వాస్తు అంటే ఓల్డ్ హౌస్ ఉండంగా అంటే ఎక్కడ కడితే బాగుంటుంది అనే దాన్ని బట్టి వాస్తు చూపిస్తే ఐదు వందలు. అంటే ఆ పంతులు వచ్చి వాస్తు చూసి వెళ్తేనే ఓన్లీ ఇట్లా చూసి చెప్తేనే ఫైవ్ హండ్రెడ్ తీసుకున్నాడు. మళ్ళీ వచ్చి మళ్ళీ ముగ్గు పోసి మళ్ళీ వాస్తు ప్రకారం అంటే ప్లాన్ వేసి ముగ్గు పోసి మళ్ళీ కొద్దిగా పూజ చేసి దానికి మాత్రం ఆరు వేల ఐదు వందలు తీసుకున్నాడు. అంటే మాకైతే దీనికి ఎక్కువ మనీ అయింది అనిపిస్తుంది. అంటే మీకు ఎంత మనీ అయింది అనిపిస్తుందో కామెంట్ చేయండి. అలాగే ఒక డ్రమ్ము తీసుకున్నామండి. అంటే మీరు ఎప్పుడైనా కూడా వాటర్ పట్టడానికి అంటే పవర్ ఉంటుంది ఉండదు కాబట్టి రెండు డ్రమ్ములు తీసుకోండి. మేము కూడా మళ్ళీ ఇంకొక డ్రమ్ము తీసుకోవాలి. దానికి మాత్రం పదకొండు వందలు అయింది. కానీ నేను ఇక్కడ వెయ్యి రూపాయలు మాత్రమే వేశాను, చూసారు కదా. అలాగే మళ్ళీ కంకర తీసుకొచ్చినామండి. దీనికి ఫైవ్ అంటే ఐదు వేలు అయింది. దీంతో పాటు మళ్ళీ ఆ కంకర మళ్ళీ లోడు అంటే లోడింగ్ చేయడానికి లోడ్ చేయడానికి దానికి ఫోర్ హండ్రెడ్ తీసుకున్నారు వాళ్ళు. అంటే ఇక్కడ మా దగ్గరలో ఉండే దాన్ని మళ్ళీ తీసుకొని వచ్చినాము. దానికి అంటే అంటే బయటకు వెళ్ళి ఇంకా తెప్పిస్తే ఇంకొక థౌజండ్ రూపీస్ ఎక్కువ. అంటే మా ఊళ్ళోనే వేరే వాళ్ళ దగ్గర ఉండే, అంటే మాదే కానీ అది అక్కడ నుండి మళ్ళీ ఇక్కడికి తేవడానికి దానికి ఐదు వేల నాలుగు వందలు అయింది. దీంతో పాటు మళ్ళీ చూస్తున్నారు కదా, దీంతో పాటు మళ్ళీ కంకర ఒక లారీ తీసుకొచ్చినామండి. అంటే సన్నబ్ది, అంటే మళ్ళీ పని చేస్తుంది కదా, అంటే ఇదేంది స్లాబ్ పోయడానికి పనిచేస్తుంది, మళ్ళీ మధ్య మధ్యలో ఎప్పుడు కూడా పనిచేస్తుంది కదా అని. అంటే దానికి అంటే ప్లింత్ బీమ్ పోయడం కోసం కూడా కావాలి కదా, మళ్ళీ ఒకేసారి తీసుకురావచ్చు కదా అని దీనికి మాత్రం అంటే ఇరవై నాలుగు వేలు అయిందండి. దీంతో పాటు మళ్ళీ మేస్త్రికి మళ్ళీ పదివేలు ఇచ్చినాం. దీంతో పాటు మళ్ళీ ఐదు ఇసుక ట్రిప్పులు పట్టినాయి, చూసారు కదా మీరు.
ఈ ఇసుక ట్రిప్పులు అంటే మనకు పిల్లర్లు పోసిన తర్వాత మళ్ళీ అంటే అంటే ఆ రంధ్రాలు అనేవి అంటే ఆ పిల్లర్లు పోసిన తర్వాత ఉంటాయి కదండి, వాటిని మాత్రం ఆ హోల్స్ని పూడ్చడానికి మాత్రం ఒక పది ట్రిప్పుల ఇసుక పట్టింది. మీరు చూస్తే ఉంటారు, చూసారు కదా, పది ట్రిప్పులు పట్టింది. అంటే రెండు రోజులు పోసింది కాబట్టి, అంటే మాకు ఇంటికాడ ప్లేస్ లేదు కాబట్టి, అంటే వాళ్ళు తెస్తూ పోస్తూ ఉన్న కొద్దీ మళ్ళీ ఇటు వీళ్ళు పోస్తూ ఉన్నారు. చూసారు కదా, దీనికి మాత్రం ఐదు ట్రిప్పులు అంటే పది ట్రిప్పులు ఏడు వేల రూపాయలు అయింది. దీంతో పాటు మళ్ళీ ఒక ట్రిప్పు అంటే పాతది బండ మా ఇంట్లో ఉండే, అంటే దాంది దాన్ని తీయడం కోసం మళ్ళీ ఇంకా రెండు ట్రిప్పుల బండ అయితే పట్టిందండి. దీనికి ఫస్ట్ తెప్పించిన బండకు మాత్రం ఐదు వేలు ఒక వంద అయింది. అలాగే మళ్ళీ సిమెంట్ పదహారు వేలు పెట్టి సిమెంట్ తీసుకొచ్చినాము. అంటే సిమెంట్ బస్తాలు అంటే కాంక్రీట్ దీని దానికే ఉంటాయి కదండి, అవి ఇవి కలిపి మొత్తం పదహారు వేలు అయింది. మళ్ళీ తర్వాత మేస్త్రి మళ్ళీ డబ్బులు ఇవ్వ ఇవ్వు అన్నాడు. మళ్ళీ అంటే నాకు పని ఉంది అర్జెంటు, అంటే లేబర్ ఆగనీయట్లేదు అని అన్న తర్వాత మళ్ళీ పదివేలు ఇచ్చినాం. చూసారు కదా, మళ్ళీ ఇసుక ట్రిప్ ఒకటి పట్టిందండి, అంటే బేస్మెంట్ కట్టేటప్పుడు మళ్ళీ దానికి ఏడు వందలు. దీంతో పాటు బండ మళ్ళీ ఇంకొక బండ ట్రిప్ తెప్పించినాం. అంటే ఇంటి దగ్గర ఇంకా రెండు ట్రిప్పులు ఉండే, మొత్తం నాలుగు ట్రిప్పుల బండ పట్టింది. రెండు ట్రిప్పులు మాత్రం బయట నుండి తెప్పించినాం, రెండు ట్రిప్పులు మాత్రం ఇంట్లోవే. చూసారు కదా, అంటే ఇంటి దగ్గర ఉండే తీసుకొచ్చి చూసారు కదా. దీనికి అంటే అప్పుడు చూడండి ఐదు వేలు ఒక వంద అయింది, ఇప్పుడు మాత్రం ఐదు వేల రెండు వందలు అయింది. అంటే మళ్ళీ మేస్త్రి మళ్ళీ అంటే మాకు ఏ వర్క్ చేసినా మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ డబ్బులు అడుగుతూనే ఉన్నాడు. అంటే అంటే పిల్లర్లు లోపలికి వెళ్ళి పిల్లలు స్టార్టింగ్ పోయాంగా ఒకసారి బండ కట్టంగా మళ్ళీ బియ్యం పోయి ఇలా అడుగుతూనే ఉన్నాడు. అంటే ఆయన రాపించుకున్నది ఒకటి, అంటే ఇక ఆయనకు లేబర్ ఆగనీయట్లేదు, ఇక వీళ్ళైతే మనీ ఇస్తారు అన్నట్టు ఎట్లనో కానీ ఇక అడుక్కుంటూనే ఉండే. మళ్ళీ ఆయనకు కూడా ఒక పదివేలు ఇచ్చినాం. మళ్ళీ తర్వాత బేస్మెంట్ లెవెల్ కంప్లీట్ చేయడానికి చూసారు కదా, ఇక్కడ మాత్రం నేను ఇక్కడ పన్నెండు ట్రిప్పులు రాసిన. అంటే పోయినసారి వీడియోలో నేను పదహారు ట్రిప్పులు అన్నా కదా, అంటే ముందుగా అంటే వేరే ఒక రోజు నాలుగు ట్రిప్పులు తీసుకొచ్చి అక్కడ ఉండే కాబట్టి అవి కూడా కలిపి పోసిండ్లు. చూసారు కదా, అవి మాత్రం వాటికి మాత్రం ఎనిమిది వేల నాలుగు వందలు అయిందండి. దీంతో పాటు మీరు చూసే ఉంటారు మళ్ళీ కూలీలకు అంటే టూ డేస్ మళ్ళీ ఒకరోజు త్రీ త్రీ అంటే ముగ్గురు వచ్చిళ్ళు, తర్వాత ఫోర్ మెంబర్స్ వచ్చిళ్ళు. అంటే వాళ్ళకి ఈచ్ వన్ ఫైవ్ హండ్రెడ్, అవి ఏడు ఏడుగురికి మూడు వేల ఐదు వందలు అయినాయండి. చూసారు కదా, ఇంత మాత్రం అయిందండి.
దీని తర్వాత మళ్ళీ సిమెంట్ ఇటుక, దీనికి అంటే మళ్ళీ కొద్దిగా అంటే లోపట మళ్ళీ లోపట కూడా ఇక బండ అంత వాంటెడ్ లేదు అంటే నార్మల్ ఇటుకైనా పెట్టుకోవచ్చు, సిమెంట్ ఇటుకైనా పెట్టుకోవచ్చు అని అన్నారు. ఇక దానికి మాత్రం ఎనిమిది వేల రెండు వందలు అయింది. మళ్ళీ లోపట అంటే లోపట బేస్మెంట్ లాగా కట్టడానికి దానికి మళ్ళీ ఒక ట్రిప్పు ఇసుక తీసుకొచ్చినాం. దీంతో పాటు మళ్ళీ ఇరవై వేలు పెట్టి మాత్రం మట్టి ఇటుక తీసుకొచ్చినాము. చూసారు కదా. మళ్ళీ అంటే రా అంటే పిల్లర్కు అంటే మేము హైట్లో కట్టుకున్నాం కదండి. హైట్లో కట్టుకుంటే అంటే హైట్ అనేది పిల్లర్కు అంటే మళ్ళీ తక్కువ అయిపోయింది. మళ్ళీ దానికి మాత్రం మళ్ళీ ఇరవై అంటే ఇరవై ఒక్క వెయ్యి అయింది. దీంట్లోనే సిమెంట్ బస్తాలు, మళ్ళీ ముప్పై సిమెంట్ బస్తాలు, అంటే ఒక స్టాండ్ వేరే అండి. మళ్ళీ ట్రాక్టర్ది కూడా వేరే. దీంట్లో ఓన్లీ రాడు, దీంతో పాటు సిమెంట్ బస్తాలు ముప్పై, ఇవి వీటికి మాత్రం ఇరవై ఒక్క వేలు అయింది. అలాగే ఒక స్టాండ్ తీసుకొచ్చిండు, అంటే ఎప్పటికైనా ఉండిపోతుంది కదా అని. దీని తర్వాత మళ్ళీ ట్రాక్టర్ అంటే తీసుకొచ్చినందుకు అంటే వేరేది అంటే వేరే పని మీద వేరే ట్రాక్టర్ వెళ్తే అంటే ట్రాక్టర్ ఇక్కడికి తీసుకురావడానికి మా ఊరు నుండి దాదాపు మూడు వేలు, కానీ ఆయన వేరే పని మీద వెళ్ళిండు. అంటే మా ఊర్లో రీచ్ ఉంది కదండి, ఆయన వేరే ఊరికి అంటే రీచ్ కోసం తీసుకెళ్ళిండు. అంటే అతను వెళ్ళంగా ఇసుక తీసుకెళ్ళిండు, మళ్ళీ రాంగా ఒక థౌజండ్ మాత్రం తీసుకున్నాడు. మళ్ళీ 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 ఇసుక ట్రిప్పులు మళ్ళీ దాదాపు అంటే బియ్యం పోసినాం కదండి, బియ్యం నుంచి మళ్ళీ పైకి రింపడానికి మళ్ళీ ఎనిమిది ట్రాక్టర్లు ఇసుక పట్టింది. చూసారు కదా, దీనికి మాత్రం ఐదు వేల ఆరు వందలు అయింది. మళ్ళీ రెండు వేలు అంటే ఈ ఇసుక పోయడానికి మాత్రం మళ్ళీ నలుగురు మనుషులు వచ్చిండ్రు. ఇంకొక ట్రాక్టర్ అంతా ఇసుక పడుతుందండి. ఆ రోజు టైం ఆడికే అయిపోయింది. చూసారు కదా, వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అంటే మీరు మొత్తం ఎంత బిల్ అయిందని ప్రతి ఒక్కరు అడుగుతారు కదండి, అంటే అడిగే వాళ్ళ కోసం ఈ వీడియో చేసిన. అంటే మీకు కనుక తెలిస్తే మొత్తం కౌంట్ చేసి ఎంత మనీ అయిందో కామెంట్ చేసి చెప్పండి. వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. ప్లీజ్ అండి, మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. మీరు అంటే అడుగుతున్నారు కాబట్టే వీడియో చేసిన కదా. మీకు ఎంత అంటే మీరు ప్రతి ఒక్కటి నేను ఎంత క్లియర్గా చూపించాను కదండి. మీరు ఎంత అయిందో కరెక్ట్ కౌంట్ చేసి కామెంట్ చేసి చెప్పండి. చూసారు కదా, అంటే మీరు ఎక్కడ నేను ఇసుక ట్రి అంటే ఇసుక ట్రిప్పుకు మనీ కనుక రాయకుంటే మాకే ట్రాక్టర్లు ఉన్నాయి కాబట్టి సెవెన్ హండ్రెడ్ పడుతుందండి మాకు. చూడండి, ఎక్కడైనా రాయకుంటే కనుక సెవెన్ హండ్రెడ్ అంటే ఒక్క ట్రిప్పుకు సెవెన్ హండ్రెడ్ పడుతుంది. కౌంట్ చేసి కామెంట్ చేసి చెప్పండి. అంటే మళ్ళీ ఇంకెంత మనీతో సహా ఎంత అయింది అని చెప్తే మళ్ళీ ఇంకొక వీడియో చేస్తా. వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.